రామకోటి సంస్థ ఆధ్వర్యంలో సామూహికంగా శ్రీరామ రక్ష స్తోత్ర పారాయణాన్ని నిర్వహించారు. రామనామాన్ని మించిన మహామంత్రం మరొకటి లేదని శ్రీరామ రక్ష స్తోత్ర మహామంత్రాన్ని శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం నాడు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు భక్తులు సామూహికంగా భక్తితో పారాయణాన్ని కృష్ణ ఆలయంలోని రామ ఆలయంలో పూర్తి చేసి అనంతరం సీతారాములకు అభిషేకాలు నిర్వహించారు. మధ్యాహ్నం కృష్ణ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షులు రామకోటి రామరాజు మాట్లాడుతూ హిందువుల ఆరాధ్య దైవం శ్రీరామచంద్రమూర్తి అన్నారు. అయోధ్య రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టలో భాగంగా అందరూ రామనామ స్మరణలో పాలు పంచుకోవాలనే సంకల్ప దీక్షతో 108 మంది భక్తులచే శ్రీరామ రక్ష స్తోత్ర పారాయణాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణ ఆలయం అధ్యక్షులు ఎలగందుల రామచంద్ర, ఉప్పల వెంకటేశం, దూబకుంట వేట్రాములు తదితరులు పాల్గొన్నారు.
లీలయా జగత్త్రాతుం ఆవిర్భూతమదం విభుం రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞః పాపఘ్నీం సర్వకామదాం. శిరో మే రాఘవః పాతు బాలం దశరథాత్మజః కౌసల్యేయో దృశౌ పాతు విశ్వామిత్రప్రియశ్రుతి ఘ్రాణం పాతు మఖత్రా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం.
అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.